ఫ్రెండ్స్, నేను పెరల్స్ చైన్తో ఒక మ్యాజిక్ ఐటెం చేస్తున్నాను చూడండి. ఆ బ్యాగ్లో పెరల్స్ చైన్ ఉంది, పిల్లలందరికీ చూపిస్తున్నాను. అది తీసేసాను. ఆ చైన్ని చేతిలో తీసుకున్నా, గుప్పిట్లో పెట్టాను. దాన్ని ఆడియన్స్లోకి లేదా పైకి విసిరేస్తున్నాను. అవి ఆడియన్స్లోకి విసిరేసాను. ఎవరికైనా దొరికితే తీసుకురండి అన్నాను. ఇప్పుడు ఒక ఒక పెట్టి లాంటిది ఉంది చూసారు, అందులో దానిపైన క్లాత్ వేసాను నేను. ఆ క్లాత్ వేసి మ్యాజిక్ చేసేటప్పటికి ఆ పెరల్స్ చైను, ఆడియన్స్లోకి వెళ్ళిన పెరల్స్ చైను అందులోకి ఆటోమేటిక్గా వచ్చేసింది చూడండి. Thank you very much friends. ఇంకెవరైనా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిన ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.